డయాలసిస్ అయితే పిస్తలా అవి ఇవన్నీ ఉంటుంది. మీ వెనకటి మనిషి గట్టి మనిషి కాబట్టి ఆయన తోసుకుంటుండే ఇవన్నీ.
మన స్థిమిదనే లేడు సార్. లేతే వేరే వేరే ఆయనకి ఇష్టమైనట్టే మాట్లాడుకుంటూ ఉంటాడు.
గింత గింత సుత తింటలేడు, టాబ్లెట్ తీసుకుంటలేడు. ఒక టాబ్లెట్ అన్ని వీటి ఉంచిండు.
ఇంకో 3-4 రోజుల కానుండి
మన డిఎంఎడ్ వచ్చే కదా, ఏం మాట్లాడిండు?
రాలేదు.
హాస్పిటల్కి వచ్చే కదా.
వచ్చిండు ఇట్లా చూసిపోయిండు, సీరియస్ వాడు అది ఆడుంటే వచ్చిండు ఇట్లా చూసిండు, నేను చెప్తా మీరు చూసుకోండి అది అని చెప్పి అని అన్నాడు. సురేఖ మేడం కూడా ఫోన్ చేసి చెప్పింది.
కొండ సురేఖ గారు, ఓకే.
ఇది చూసినాక ఏ సరే సాయంత్రం వరకు ఏమంటే బాగున్నాడు మంచిగున్నాడు వీళ్ళు చెప్పినాక బాగున్నాడు మంచిగున్నాడు ఎమ్మటే అని చెప్పి డిశ్చార్జ్ చేసేసారు. ఎందుకంటే ఈ అమౌంట్ పెట్టుకోవాల్సి వస్తుంది కదా వాళ్ళు మా అని చెప్పి మళ్ళీ తెల్లారి మళ్ళీ వేరే హాస్పిటల్ తీసుకుపోయినాం.
అదే అదే.
వీళ్ళు చూస్తలేరు కదా అని చెప్పి మళ్ళీ తెల్లారాదంటే ఇంత క్రిటికల్గా ఉన్నాయని నేను మళ్ళీ డిశ్చార్జ్.
కరెంట్ లేదా? లైట్ అయిపోయింది
Last last fan fan fan
మొత్తం లైట్ వేసి బాత్రూమ్కి కూడా అటు ఇటు అవస్థ అవుతుంది కావచ్చు.
లేదు సార్, పోతలేడు,
మొత్తం
చెప్తలేడు.
చెప్పడు.
ఆహా, బాత్రూమ్ ఇట్లా ఇట్లా పోయేది చెప్పు లేదు. వీళ్ళ కోసమని
నమస్తే.
నమస్తే అయ్యా.
హాస్పిటల్ మళ్ళీ తీసుకుపోమన్నారంట.
అదే అదే రేపు ఎక్కడికి వెళ్తున్నారు?
రేపు వరంగల్ హాస్పిటల్ అన్న.
జాగ్రత్త అన్న, కొంచెం చూసుకోండి.
వేణు సార్
అక్కడ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఫోన్ చేయండి, డాక్టర్ మాట్లాడు.
అన్న ఓకేనా?
Sir sir
అమ్మ జాగ్రత్త అమ్మ, ఏం కాదులేండి, ఇంకా పెద్దోడు అయ్యాడు కదా.
sir sir
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడు.
అన్నం తింటే అన్నం తినడు బంద్ 2-3 రోజుల కానుండి
sir
జాగ్రత్త.
టాబ్లెట్ కూడా వేసుకున్నాడు లేదు.
సరే సార్.
ఓకే వేణన్నా, thank you అన్న.
ఇంజక్షన్ కూడా అయిపోయింది.
మీరేం బాధపడకండి. ఈ 1 వీక్ 10 డేస్లో వేణన్న నేను తీసుకొస్తా, వీలుంటే వరంగల్కి రమ్మని చెప్తా.
Okay
ఈ బిల్స్ అన్నీ మీరు హాస్పిటల్కి పెట్టిన బిల్స్ అన్నీ పెట్టండి, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మనం ఇప్పిద్దాం, చెప్దాం.
sir.
కావాలి.
ఇంతకే అప్పటికే కానుండే సార్, ఇప్పుడు కావాలంటే కాడు అయిపోయింది, లోపల పడిపోయింది.
చాలా కష్టం, చేయి దాటిపోయింది.
ఇక ఆయన ఇప్పుడు మాట్లాడట్లేడు.
ఉన్న కాడి కాపాడుకోవాలి ఇక మనం, తప్పదు ఇక.
గంతే సార్. ఈ సార్తోనే అవుట్ బతకడు సార్. అన్నం తింటలేడా, టాబ్లెట్లు వేసుకు తింటలేడు సార్, టాబ్లెట్లు వేసుకుంటలేడు.
మొత్తం తింటలేడా?
ఈ కడుపు ఉబ్బొచ్చింది, ఇదంతా ఆయాసం తీరొచ్చి ఇది ఉబ్బొస్తుంది. ఇక
ఎంత ఖర్చు వస్తుంది నెలకి? ఎంత ఖర్చు వస్తుంది మీకు?
నెలకు సార్ ఇప్పుడు ఈ ఒక్క
సంరక్ష హాస్పిటల్లో నెలకి ఎంత వస్తుంది మీకు? డయాలసిస్ ఏమో ఆరోగ్యశ్రీలా చేస్తారనుకో, మిగతాది ఎంత ఖర్చు వస్తుంది అందాదా?
అదొక్కటి అందాదన సార్. ఇప్పుడు నరాల స్పెషలిస్ట్ కాడ వేరే, ఏ తలకాయ ఎక్సర్ కాడ వేరే, ఛాతీ తింపిండ్రు అది వేరే.